దాని తర్వాత మీ స్టెప్ మీరు తీసుకోండి.
దాంతో పాటి దాంతో పాటి మా కంపెనీలో ఇక్కడ మేము ఇక్కడ మేనేజర్ కానీ ఎవరైనా కానీ ఎవరైతే ఈ పోస్ట్లో పంపించి అక్నాలజ్మెంట్ తీసుకోకుండా ఉండాడో వాని పేరు కూడా మెన్షన్ చేసి ఇక్కడి నుంచి లెటర్ పంపించినాము, అక్నాలజ్మెంట్ తీసుకోలేదు, మిస్టేక్ మన ఆఫీస్లో మిస్టేక్
ఆ. ఉమ్. ఉమ్. అది పెడతాను.
అని మీరు రాసేయాలండి వీళ్ళకి.
మిస్టేక్ జరిగింది అనేసి మీరు మాకు రిటర్న్గా ఒకటి రాసియండి, మేము ఒక అర్జీ రాయిస్తాము, రెండు కలిపి జిరాక్స్ కాపీ పెట్టి మీరు మెయిల్ పెట్టండి, ఇబ్బంది ఏమి లేదు.
ఉమ్. ఉమ్.
ఓకే సరిపోతుంది.
సార్, ఈ అక్నాలజ్మెంట్ పక్కన పెట్టండి.
పక్కన పెట్టండి అంటే అదే నాకు ఎవిడెన్స్,
మెయిన్ అదే కదా, మెయిన్ రీజన్ అదే కదా
కాదండి, రాలేదంటే మీ వాళ్ళదే తప్పు.
ఎవిడెన్స్ అదే. ఇప్పుడు మీరు మనిషి లేదు మేము అమ్ముకునే అమ్ముకున్నాం అనే దానికి ఎవిడెన్స్ ఏమంటే అక్నాలజ్మెంటే. అదే లేదు పక్కన పెట్టండి అంటే
అక్నాలజ్మెంట్ ఇప్పుడు మా దగ్గర లేదు. కాకపోతే ఇంకో విషయం వినండి వినండి ఇంకో విషయం కూడా చెప్తాను.
చెప్పండి.
ఏంటంటే అక్నాలజ్మెంట్ ఒకవేళ ఉందేమో, వినండి వినండి, కాదు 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 వినండి, అప్పుడున్న స్టాఫ్ లేరు, అప్పుడున్న స్టాఫ్
ఉందేమో పోయిందేమో సాగదీసే మాటలు వద్దు.
ఇప్పుడు ఇప్పుడు తీసుకోబా, ఇంతసేపు లేదనే.
ఎవరు లేరు, అప్పుడున్న స్టాఫ్ ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు పిలిపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర మేము కనుక్కున్న తర్వాత మీకు అప్డేట్ చేస్తాం.
సరే ఎప్పుడు ఎప్పుడు
మీరు రేపు రండి,
కాదు సార్,
సార్. ఇప్పుడు
రేపు రండి.
ఓకే రేపు
సార్ చిన్న డౌట్, అంటే వాళ్ళు తినేసి వెళ్ళిపోయిన ఇప్పుడు
రేపు రమ్మని ఎందుకు చెప్తాము?
అవును సార్.
రికార్డు పరంగా.
రేపు కదా.
మా అబ్బాయి పెట్టలేదు కాదు సార్.
ఏ స్టాఫ్ అయినా కానీ ఒకవేళ ట్రాన్స్ఫర్ పైన పోవచ్చు, ట్రాన్స్ఫర్ పైన పోవచ్చు, లేదు నిలిచిపోవచ్చు, కానీ అతను ఏమేమి చేసినా మొత్తం ఫైల్ మీ దగ్గర ఇచ్చేస్తే కదా పోతారు.
ఒకలాగా నాలుగు కాదు. మాదిరిగా నేను ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలకు ముందు నేను పెట్టింది మూడు లక్షలకి మొత్తం ఒక ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ పెట్టినాను నేను. ఇదే మాదిరి వాళ్ళు నేను వడ్డీ కట్టేసినాను, రేపు రాబా మొన్నటి రాబా అనేసినారు. నేను కొంచెం కొంచెం నెల నెల కొంచెం కొంచెం కడతా వచ్చిన దానికి వీళ్ళు ఏం చేస్తున్నారు, నా నాకు మీద రెండు లక్షలు తీసి తినేస్తున్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు రెండు లక్షలు తీసి తినేస్తున్నారు. అది నాకు తెలియదు. వడ్డీ పెరుగుతా ఉంది ఏమని నా కొడుకు అడుగుతా నా కొడుకు వచ్చి మాట్లాడితే మళ్ళీ దాని తర్వాత నా కొడుకు వచ్చి గలాట్ చేస్తే వాళ్ళు పెట్టుకున్నారు వీళ్ళు పెట్టుకో వీళ్ళందరూ చేరి రెండు లక్షల దాకా నా నాకు మీద పెట్టుకొని తినేసి మళ్ళీ నేను ధర్నా చేస్తాను, కంప్లీట్ ఇస్తాను, నేను హ్యూమన్ రైట్స్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను, మా సార్ అంతా నేను పిలిపిస్తాను అని బెదిరిస్తే అప్పుడు వద్దు మాకు పది రోజులు టైం ఏందా, మీకేముందో నేను సెటిల్ చేస్తాననేసి మేము తిరగ డైలీ తిరుగుతూ ఉంటే మళ్ళీ వీళ్ళు పై ఆఫీసర్లు అంతా సారాలంతా పిలిపించి మళ్ళీ నైట్ పది వరకు ఇక్కడే ఉన్నాము. ఉండి మళ్ళీ మళ్ళీ మరుసనాడు మరుసనాడు మూడు రోజులు అప్పుడే తిప్పించినారు మమ్మల్ని. నన్ను నా మా కొడుకుని తిప్పించి మళ్ళీ నైట్ పదకొండు వరకు మేము వచ్చే వరకు ఈడే కూర్చుంటుంది. అప్పుడు వచ్చి వాళ్ళ సారాలంతా నచ్చ చెప్పి ఏదో జరిగింది జరిగిపోయిందమ్మా, మేము ఇచ్చేస్తాం నీ సొత్తు, మేమేం చేయ ముంచేసేలేదు, ఇక ఎవరికి చెప్పద్దు ఈ మాదిర, ఏదో జరిగింది జరిగిపోయిందండి, ఈ మాదిరి మేము నష్టపోయిన మాదిర ఇంకెవరు నష్టపోకూడదు, అంతా మేలుకోవాలా, హుషారు పడాలా, బ్యాంకుకి ఇంకెవరు రాకూడదు, దయచేసి నష్టపోతారు. చాలా మంది ముంచేస్తున్నారు కూడా బ్యాంకులో.
మాది పెద్ద జిల్లా రెండు విలేజ్, పలమనేరు కీర్తన ఫైనాన్స్ గోల్డ్లో మేము గోల్డ్ ఇరవై ఐదు గ్రాములు పెట్టినాము.
రెండు వైపులా తప్పు ఉంది, ఏదో ప్రాబ్లం కాదు, మీరు నష్టపోవద్దండి, వాళ్ళు
ఇంతకు ముందు కూడా అప్డేట్లో ఉన్నాము.
టూ డేస్ టైం ఇస్తాను చెప్తాను.
మేము విషయం ఏమిటంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఇంట్రెస్ట్ ప్లే చేసినాము.
దాన్ని ఎక్కువ ఇష్యూ చేసుకోకండి.
ఏప్రిల్, మేలో ఏలానికి వెళ్ళిపోయినాయి, మీ సొత్తులు లేవని చెప్తున్నారు.
మంది ఇక్కడే ఉన్నారు, మేనేజర్ అక్కడ ఉన్నాడు, తర్వాత స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు.
శనివారం, శుక్రవారం, శనివారం వస్తా. టూ డేస్ కాదు, త్రీ డేస్ ఇస్తా ఉన్నా. సాటర్డే వస్తా.
మాకు ఇట్లా ఎందుకు చేసినారంటే మాకు తెలీదు, ఇంతకు ముందుండే వాళ్ళు మారిపోయినారు, ఎవ్వరు లేరు, వాళ్ళని
ఓకే, సాటర్డే వస్తా, సాటర్డే పంపిస్తాను.
లేదంటే మీ సార్, నేను ఇక్కడ ఎంప్లాయీ, నేను
అడుక్కోండి అని చెప్పి మేనేజర్ చెప్తున్నాడు. దీనికి ఏమున్నా ప్రతి ఒక్కరూ ఒకసారి చూసి వీడియోని ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏంటంటే అక్కడ ఏం జరిగిందో మీకు చెప్తా, మీ ప్రాబ్లం కూడా వస్తుంది అనుకోండి, ఇష్యూ సాల్వ్ అవుతుంది. లేదంటే అప్పుడు మీరు ఏ స్టెప్ తీసుకుంటే.
మీరు.